ఈరోజు పెసరపప్పు పాయసం ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. దీనికోసం పెసరపప్పును ఒక గంట సేపు నానబెట్టి కుక్కర్లో ఒక రెండు గ్లాసుల నీళ్లు పోసుకొని ఆ పెసరపప్పును ఒక నాలుగు ఐదు విజిల్ల వరకు మంచిగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు ఇంకో గిన్నెలో తగినంత బెల్లం తీసుకొని ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని ఈ బెల్లం కరిగేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. బెల్లం కరిగితే చాలు. దీన్ని ఇప్పుడు ఒక జాలితోని వడబోసుకోవాలి, ఏం లేకుండా. కుక్కర్ ఆవిరి పోయిన తర్వాత మూత తీసి మెత్తగా ఎనుపుకోవాలి పప్పును. ఇంకో పొయ్యి మీద మనం ఒక గిన్నె పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఒక రెండు చెంచాల నెయ్యి పడుతుంది ఈ స్వీట్కు. ఇప్పుడు మెత్తగా ఎనుపుకున్న పెసరపప్పు, ఒక చిన్న గ్లాస్ పాలు, ఇందాక మనము కరిగించుకున్న బెల్లం నీళ్ళు పోసి మంచిగా కలుపుకోవాలి. ఇది ఉడుకుతుంటే మనం కొంచెం పచ్చి కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరిని వెనక నల్ల భాగం లేకుండా తెల్లది మాత్రమే వేసుకోవాలి. ఒక చెంచా ఇలాచి పొడి వేసుకొని కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు దీన్ని ఉడకనియాలి. ఇది బాగా ఉడికినాక నెయ్యిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే పెసరపప్పు పాయసం రెడీ. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.